నాలుగవ రోజు కుటుంబ బంధాలు, పిల్లల రక్షణ కోసం ప్రార్థన. ప్రియమైన మరియమాత, మాకు ఆదర్శమైన తల్లి, మీతో కలిసి సాగుతున్న మా ముప్పై రోజుల జపమాల ప్రయాణంలో ఈ రోజు నాలుగవ రోజు మేము మా కుటుంబాల కోసం, వారి ఐక్యత మరియు పిల్లల కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము. నజరేతులో మీరు యేసుతో మరియు యోసేపుతో కలిసి జీవించిన పవిత్ర కుటుంబ జీవితాన్ని మేము ధ్యానిస్తున్నాము. తల్లి, మా కుటుంబాలలో ప్రేమను, శాంతిని నింపండి. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉన్న బంధాలను మరింత పటిష్టం చేయండి. మా మధ్య ఉన్న అపార్థాలను, విభేదాలను మీ కరుణతో తొలగించండి. మా పిల్లలందరినీ మీ పవిత్ర హస్తాలకు అప్పగిస్తున్నాము. వారిపై వచ్చే చెడు ప్రభావాల నుండి, ప్రమాదాల నుండి మరియు లోకం యొక్క శోధనల నుండి వారిని రక్షించండి. వారు దేవుని భయంతో, మంచి నడవడికతో పెరిగేలా ఆశీర్వదించండి. వారికి సరైన జ్ఞానం, ధైర్యం మరియు మార్గదర్శకత్వం దయచేయండి. మా కుటుంబమంతా ఒకే మనసుతో, ప్రేమతో, ఐక్యంగా జీవించి నిత్యం మీ ప్రియ కుమారుడైన యేసుకు సాక్షులుగా ఉండేలా మమ్మల్ని నడిపించండి. మా గృహాలను మీ దివ్య ఆశీర్వాదాలతో నింపి శాంతికి నిలయంగా మార్చండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవిని చేస్తున్నాము. ఆమేన్.